హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య గురించి తప్పుగా మాట్లాడుతున్న రుద్రానికి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు రాజ్. తప్పు నేను చేస్తే కళావతిని అనడానికి మీకు నోరు ఎలా వచ్చింది అత్తా? కళావతి ఆస్తి కోసం ఈ ఇంట్లో దిగజారిపోయి నా బిడ్డకి సేవలు చేస్తుందని ఎలా అంటున్నారు? అనుకోకుండా దుగ్గిరాల ఇంటి కోడలు అయినా సరే ఈ ఇంటి పరువు కోసం, ప్రతిష్ట కోసం కళావతి పాకులాడుతుంది. అది మీరు ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా అది మాత్రమే వాస్తవం. ఒకవేళ దుగ్గిరాల ఇంటి ఆస్తి కావాలి అంటే తను మీడియా ముందుకు వెళ్ళి నాకు అన్యాయం చేశాడు, ఈ యావదాస్తి నా పేరును రాయాలని చెప్పి తను కనుక పోలీస్ స్టేషన్లో కేసు వేసి అలాగే కోర్టుకు లాగితే ఖచ్చితంగా ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ తనకి సమాధానం చెప్పలేక ఆస్తి మొత్తం తన చేతిలో పెట్టాల్సిందే. కానీ తను మాత్రం ఆ పని ఎందుకు చెయ్యలేదు అని మీ అందరికీ, అంటే ఇక్కడున్న కొంతమందికి మాత్రం తెలియాల్సిందే. చెప్పత్తా, నీకు కళావతి పరిస్థితి వస్తే నువ్వు ఏం చేసేదానివి? నువ్వు చేసేదానివి అనే కంటే ఖచ్చితంగా ఆస్తి కోసం ఏదైనా చేస్తావత్తా. నీ గురించి ఇంట్లో అందరికీ బాగా తెలుసు, కానీ నువ్వే ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు కోపం వస్తుంది. తప్పు నేను చేశాను, నా భార్యగా కళావతి నన్ను ఎంకరేజ్ చేయటం లేదు. తన జీవితం కోసం తను ముందు అడుగు వెయ్యాలనుకుంటుంది, నా ద్వారా తను నిజం తెలుసుకోవాలనుకుంటుంది, అది మాత్రమే చేస్తుంది. ఆస్తి అంతస్తులు తనకి అవసరం లేదని పదే పదే చెప్తుంది. ఒకవేళ ఇప్పుడు కూడా తను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతే నాకు రావాల్సిన ఆస్తి మొత్తం కళావతి పేరు మీద రాసేస్తాను. కానీ తను మాత్రం ఈ ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా తీసుకువెళ్ళదని నమ్మకం నాది అని అంటారు రాజ్. శభాష్ రాజ్, బాగా గడ్డి పెట్టావు. ఇన్ని రోజులు పెద్దవారిగా వీరన్న మాటలు వింటూ వీళ్ళకి సమాధానం చెప్పకపోయినా చి అని చీదరించుకుంటున్నా వీళ్ళు మాత్రం ఇంటి పరువుని ఎప్పుడెప్పుడు తీయాలా, అలాగే మంచివారిని ఎలా చెడు చెయ్యాలా, చెడుగా ఎలా చిత్రీకరించాలా అని ఆలోచిస్తూ ఉంటారు. చూడు ధాన్యలక్ష్మి, రుద్రానితో చేరి నువ్వు కూడా నీ మనసుకు నచ్చినట్టు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, ఈసారి కావ్యని ఇలా అందరి ముందు మీరు కావాలనే మాట్లాడితే మీ దారి మీరు చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి గడ్డి పెడుతూ ఉంటారు. ఇక కావ్య అక్కడి నుండి బాధపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా శ్వేత గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. ఇక అందరినీ గెదర్ చేసి కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య, నువ్వు చెప్పినట్టే అన్ని ఏర్పాట్లను చేశాను. రాజ్ మనసులో అలాగే రాజ్కి తెలిసిన ఆ వెన్నెల ఎవరు అన్నది ఈరోజు తెలుసుకోబోతున్నాము అని అంటుంది. Thank you so much Shweta అని అంటుంది. కావ్య, ఒకటి మాత్రం చెప్తున్నాము, ఒకవేళ రాజ్ వెన్నెలని తనతో మాట్లాడి ఒకవేళ తన భార్య అయితే నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు అనగానే, చూడండి శ్వేత, తన మనసులో ఒక భార్య ఉన్నప్పుడు, తన జీవితంలో ఒక అమ్మాయి ఉన్నప్పుడు, తనతో తను బిడ్డ కన్నప్పుడు నేను తన జీవితంలో ఉండకపోవడమే మంచి నిర్ణయం. అందుకే వెన్నెలను చూసిన మరుక్షణం నేను ఇంటి నుండి, ఆయన జీవితం నుండి వెళ్ళిపోతాను, అదే నా నిర్ణయం అని అంటుంది కావ్య. పాపం అటువైపు శ్వేత బాధపడుతూ ఉంటుంది. పాపం కావ్య చాలా మంచి అమ్మాయి, రాజ్ ఇలా ఎందుకు చేశాడో, అసలు ఇలా చేశాడంటేనే నమ్మలేకపోతున్నాను. నాకు కూడా తెలియకుండా రాజ్ వెన్నెలని ప్రేమించడం ఏంటి, తన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఒక బిడ్డకి తండ్రి అవ్వడం ఏంటి, ఇదంతా కావాలని చేశానని అనుకోవడానికి రక్త సంబంధం అంటున్నాడు. పాపం కావ్య ఎలా తట్టుకుంటుందో ఏమో, వెన్నెల రాకపోయినా పర్వాలేదని ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది శ్వేత. ఇది ఇలా ఉండగా అప్పుకి ఇక ఒక కాల్ వస్తుంది. అమ్మ అమ్మ ఈరోజే నాకు ఇంటర్వ్యూ చేయబోతున్నారంట, మెయిల్ వచ్చింది అనగానే, అవునా అప్పు, అంటే ఈ ఇంటర్వ్యూలో నువ్వు పాస్ అయితే పోలీసు అయిపోతావా అని అంటుంది కనకం. అవుతానమ్మా, కష్టపడి అన్నీ నేను సాధించాను, ఇక ఫైనల్గా ఈ ఇంటర్వ్యూ అయిపోతే నేను పోలీసు అవుతాను అని అంటుంది. చూడమ్మా అప్పు, నిజం చెప్పాలంటే నువ్వు అనుకున్నది సాధించాలని అనుకున్నావు, కానీ ఆ దారిలో ఎన్ని ముళ్ళు బాటలున్నాయో నీకు అర్థమైంది కదా అనగానే, అవునమ్మా, ఆ ముళ్ళ బాటల్ని నిజంగా కళ్యాణ్ నా దోస్తు తీర్చేశాడు, నా జీవితంలో మంచి ఫ్రెండ్ ఉన్నాడని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను అని అంటుంది అప్పు. చూడప్పు, కళ్యాణ్ బాబు చాలా మంచివాడు, కానీ వాడికొచ్చిన భార్యనే అది కావాలని నిన్ను కళ్యాణ్ని ఏదో సంబంధం ఉందని అంటగడుతుంది. అందుకే ఇక కళ్యాణ్ బాబు మన జీవితాల్లో లేకపోవడమే మంచిది. ఇప్పుడు నీకు పోలీస్ జాబ్ రావడానికి కారణం కూడా కళ్యాణ్ బాబే, అది మనసులోనే ఉంచుకో, అంతేగాని కళ్యాణ్ బాబుకి చెప్పొద్దు అని అంటుంది. అమ్మా, నేను తప్పు చేయటం లేదు కదే, తప్పు చేయకపోతే నేనెందుకు భయపడాలే అని అంటుంది. తప్పు చేయకపోయినా కొంతమంది తప్పు చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు, అందుకే వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకూడదు. కళ్యాణ్ బాబు దయ వల్ల నువ్వు పోలీస్ ఉద్యోగం సంపాదించేస్తున్నావు, అది చాలు అని అంటుంది కనకం. సరేమ్మా, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని చెప్పి అప్పు ఇక సంతోషంగా ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి సీతారామయ్య గారు ఆలోచిస్తూ హాల్లోకి వస్తారు. ఇక అందరూ హాల్లోకి చేరుకుంటారు. రాజ్ కావ్య మాత్రం వాళ్ళ బెడ్రూమ్లో ఉండడంతో ప్రతి ఒక్కరూ అత్తయ్య మామయ్య ఎందుకు పిలిచినట్టు, మళ్ళీ ఆస్తి ఏమైనా పంచేయాలనుకుంటున్నారా అని అంటుంది ఇక రుద్రాని. రుద్రాని, ఆస్తి పంచాలనుకుంటే నిన్ను పిలవాల్సిన అవసరం లేదు, మీ ఆస్తిని నీ కోడలు స్వప్నకి ఇచ్చేశారుగా అని అంటుంది ధాన్యలక్ష్మి. అదేంటి ధాన్యలక్ష్మి, నా కోడలికి మాత్రమే ఇచ్చారు, మరి నాకు ఇవ్వరా అని అంటుంది. చూడండి ఆంటీ, స్వప్నని ఎలాగో ఒక మాయలా చేసి తన దగ్గర నుండి మీరు ఆస్తి కొట్టేయండి, అంతేగాని మా ఆస్తిలో మీకు వాటా మాత్రం ఇవ్వం అనగానే, చూడండి వీళ్ళతో ఎంత మంచిగా ఉన్నా ఆస్తి విషయంలో కఠినంగానే ఉన్నారు, వీళ్ళకిలా కాదు. గుట్టు చప్పుడు కాకుండా రాజ్ బిడ్డని కని ఇంటికి తీసుకొస్తే ఎవ్వరికీ తెలియకుండానే ఇంట్లోనే ఏదో ఒక నిజం సమాధి చేస్తున్నారు. మీడియా ముందుకు తీసుకువెళ్తే ఖచ్చితంగా పరువు పోతుంది, ఎవరికి వారు యమునా తీరవుతారు, అప్పుడు ఆస్తి ఖచ్చితంగా పంపకాలు అవుతాయి. ఇక నాన్న అమ్మతో నేను ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆస్తిని కొంచెం రాయించుకుంటాను అని చెప్పి రుద్రాని రాహుల్ దగ్గరికి వస్తుంది. ఏంటి మమ్మీ అని అంటారు. ఇక నువ్వు చెయ్యవలసిన కార్యక్రమం ఒకటుంది సుపుత్రుడా. ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళందరూ రాజు తెచ్చిన బాబు ఇంట్లో ఉన్నా బయటికి ఏమీ చెప్పకుండా ఇంట్లోనే గుట్టుగా ఉంచారు. ఆఖరికి ఇంటికి చుట్టం పట్టం వచ్చినా వాళ్ళ దగ్గర కూడా కవర్ చేస్తున్నారు. ఇక తప్పుగా మాట్లాడానని నన్నే నిలదీశాడు ఆ రాజ్. అలాంటి రాజ్ గుట్టుని మనం బయట పెట్టబోతున్నాం. మీడియా వాళ్ళకి అందరికీ బాబుతో రాజు ఉన్న ఫోటోని షేర్ చేయి అని అంటుంది. మమ్మీ, ఇంటి గుట్టుని బయటికి చెప్పకూడదన్నారు. ఆ గుట్టుని మనమే చెప్పామని తెలుసుకుంటే ఇంట్లో మనకి చోటుండదు మమ్మీ అని అంటారు రాహుల్. ఇంట్లో ఎవరికీ చోటుండదు. రాజు తీసుకొచ్చిన బాబు వల్ల ఇల్లే భూకంపంగా మారిపోతుంది. మనం అడగాల్సిన ప్రశ్నలు మీడియా వాళ్ళు అడిగితే దుగ్గిరాల ఫ్యామిలీ ఏం సమాధానం చెప్తుందో, ఆ బాబుని కనని కావ్య మొగుడిని బాబుని ఎలా వెనకేసుకొస్తుందో చూస్తాను. ముందు మీడియా వాళ్ళకి ఈ విషయం లీక్ చేయి అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ అని అంటారు రాహుల్. మామయ్య గారు, అత్తయ్య గారు అందరినీ హాల్లోకి రమ్మన్నారు. విషయం ఏంటి, రాజు గురించేనా అని అంటుంది అపర్ణాదేవి. లేదు అపర్ణ, ప్రతిరోజు రాజు గురించి తీసుకొచ్చిన బాబు గురించి పంచాయతీ జరుగుతూనే ఉంది. దాని గురించి మాట్లాడటం లేదు. రాజ్ మనం ఎంత అడిగినా తన కన్న తల్లిని తీసుకురావటం లేదు. బాబుని తన కళ్ళ తల్లి దగ్గరికి చేర్చటం లేదు. అలాంటప్పుడు బాబుని తనతోనే ఉంచుకోవాలన్న రాజ్ ఉద్దేశాన్ని మనం గుర్తించాలి. ఈ విషయం ఎప్పటికీ మనం ఎవ్వరికీ చెప్పకపోతే ఆ నోట ఈ నోట అందరికీ తెలిసి మీడియా వాళ్ళు బయటికి లాగుతారు. మీడియా కంటే ముందే మనం బాబుని రాజ్ కావ్య దత్తత తీసుకోబోతున్నారని అనౌన్స్మెంటు మన కుటుంబం నుండే వెళ్ళాలి. ఇక మీడియా అంతా ఇంత గొప్ప కుటుంబం అని మనల్ని అంటుంది. అందుకే దత్తత తీసుకోబోతున్నామని చెప్పి మీడియా వాళ్ళకి చెప్పాలి. అలాగే దత్తత తీసుకోవాలి. అప్పుడు అఫీషియల్గా ఈ ఇంటి వారసుడు రాజు తీసుకొచ్చిన బాబే అవుతాడు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము అనగానే, నాన్నగారు ఇదే నిర్ణయం నాకు కూడా నచ్చింది అని అంటారు సుభాష్. నాన్నగారు అమ్మమ్మ అమ్మగారు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఓకేనే అని అంటారు ప్రకాష్. ఒక్కసారిగా రుద్రాని ఉలిక్కి పడుతుంది. ఇదేంటి, మీడియాకి లీక్ చేసి ఇంటి పరువుని తీయాలనుకుంటే వీళ్ళే మీడియాకి దత్తత తీసుకుంటామని చెప్తారా? అమ్మో, వీళ్ళ తెలివితేటలకి ఏ అవార్డు ఇచ్చినా తక్కువే.
అక్కడ రాజ్ ఈ కుటుంబం సేఫ్ అయిపోతారన్నమాట అని అనుకుంటుంది మనసులో రుద్రాణి. మరి మామయ్య గారు ఈ విషయం మీడియాకి చెప్పి దత్తత తీసుకుంటున్నామని చెప్తే రాజ్ దీనికి వ్యతిరేకిస్తే ఏం చేస్తాం మామయ్య గారు, నా కన్న కొడుకు నా రక్త సంబంధం అని రాజ్ అంటున్నాడు కదా అని అంటారు అపర్ణాదేవి. చూడు అపర్ణ, రాజ్ ఎందుకు అలా అన్నాడు అని ఒకసారి ఆలోచించుకో. నువ్వు రాజుని ఆ బాబుని తన కన్న తల్లి దగ్గర వదిలిపెట్టి రమ్మంటున్నావు, దానికోసమే నేను వదిలిపెట్టను, నా రక్త సంబంధం అని అంటున్నాడు. కానీ మనం అలా చేయటం లేదు కదా. రాజ్ అఫీషియల్గా దత్తత తీసుకున్నట్టు మన ఫ్యామిలీ అందరికీ తెలియజేస్తున్నాం, అది తప్పు కాదు కదా, రాజ్ కూడా ఏమీ అనుకోడు అనగానే అవునత్తయ్య నిజమే అని అంటుంది ధాన్యలక్ష్మి. కానీ వారసుడు కాని వారసుడిని ఎలా అని చెప్పి అంటుంది అపర్ణ. వాడు మీ రక్త సంబంధమేనని బల్లగుద్ది చెప్పినప్పుడు మనమేమీ చేయలేము. ఇక కావ్య అంటారా, తన జీవితం కోసం తన పోరాడుతుంది, తనని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టాలి. తన జీవితంలో ఏం జరుగుతుంది, తన భర్త తప్పు చేశాడా ఒప్పు చేశాడా అన్న తన మనసుని తనకి వదిలేయండి, తను ఎప్పటికైనా నిజం తెలుసుకుంటుంది అని అంటారు. ఇక అందరూ అమ్మమ్మగారు చెప్పిన విషయానికి ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. ఏంటి బాబుని ఆడిపించాలా అని అంటుంది. అవును, నేను ఎలాగూ ఆఫీస్కి రావటం లేదు కదా, అందుకే కొంచెం పెండింగ్ పన్స్ పనులు ఉన్నాయి, అవి చూసుకొని వస్తాను, ఒక టూ అవర్స్లో వచ్చేస్తాను కళావతి, బాబుని నువ్వు చూసుకుంటావని నాకు తెలుసు అనగానే మీరింతగా చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఈ ఇంట్లో ఉన్నంతకాలం బాబుని చూసుకుంటాను అని అంటుంది. అంటే నువ్వు వెళ్ళిపోతావా అని అంటారు. అయ్యో వెళ్ళకపోతే నేను ఇక్కడ ఏం చెయ్యాలి? బాబు కన్న తల్లి ఈ రోజో రేపో ఇక్కడికి వస్తుంది, ఇక బాబు బాధ్యత కన్న తల్లే చూసుకుంటుంది కదా, మరి అలాంటప్పుడు ఈ ఇంటితో మీతో నాకు సంబంధం ఎందుకు అని అంటారు కావ్య. కళావతి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇప్పుడు నువ్వు నీలాగే ఉండు, నేను నాలాగే ఉంటాను, నిజం తెలిసే రోజు వచ్చినప్పుడు అప్పుడు అందరికీ అర్థమవుతుంది అనగానే అవునండి నిజం మీరు ఎప్పుడు చెప్తారు, ఎప్పటికీ చెప్పరు, ఆ బాబు కన్న తల్లిని ఇంటికి తీసుకురారు, అలాంటప్పుడు నిజం తెలిసే రోజు ఎప్పుడొస్తుంది చెప్పండి, ఎప్పటికీ రాదు. మీరు ఏదో పని ఉందన్నారు కదా, వెళ్ళండి అని అంటుంది. Thank you so much Kalavathi అని చెప్పి రాజిక గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తూ ఉంటారు. మీరు వెళ్ళండి, ఈ బాబుని తీసుకుని తన కన్న తల్లి దగ్గరికి నేను వస్తాను. ఇంతకాలం తన కన్న తల్లి ఎవరో తెలుసుకోవాలనుకున్నాను, ఇప్పుడు తన కన్న తల్లి రాగానే నేను ఇల్లు విడిచి వెళ్ళాలనుకుంటున్నాను. భర్తే మనని కానప్పుడు తన ఆస్తిపాస్తులు నాకు అవసరం లేదు, నేను ఆత్మాభిగా ఆత్మాభిమానంతో బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. నాన్నగారు నాకు ఎంతో ఎంతో చదివించారు, ఆ చదువుతో నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ కృష్ణ భగవాను దగ్గరికి వస్తుంది కావ్య. ఇక బాబుని పక్కనే పడుకోపెట్టి, ఎందుకు స్వామి, ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
పసివాణ్ణి తీసుకొచ్చి నా భర్తకి ఇంకొక భార్య ఉందని నాకు తెలియజేశావు. ఇప్పుడు నా భర్త తన భార్యని ఇక్కడికి తీసుకొస్తే నా గుండె తట్టుకోలేదు. అందుకే నిజం తెలుసుకొని ఈ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళాలనుకుంటున్నాను. కానీ ఒకటి ఒకటి కృష్ణ, ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉన్నందుకు నా భర్త నా మనసుని ఎందుకు అర్థం చేసుకోవటం లేదు? నా మీద ప్రేమ నా భర్తకి ఎందుకు కలగటం లేదు? ఎవరు నన్ను ఒక్క మాటన్నా తనకి ఎదురు సమాధానం చెప్తూ నాలో మంచితనం గుర్తించే తను నా మనసుని ఎందుకు అర్థం చేసుకోలేదు? తన జీవితంలో ఇంకొక వ్యక్తి ఉన్నప్పుడు నాకు విడాకులు ఇవ్వాలి, కానీ ఆయన విడాకులు ఇవ్వలేదు. మా బావ వచ్చినప్పుడు మా బావపై ఆయన మీద ఉన్న కోపాన్ని నేను గుర్తించాను. అలాంటి నా భర్త తప్పు చేశాడంటే నా మనసు అంగీకరించటం లేదు. కానీ ఈరోజు నిజం తెలుసుకున్నాక నా భర్తని నుండి నేను వెళ్ళిపోతాను. నా భర్త నన్ను పెళ్లి మాత్రమే చేసుకున్నాడు, కానీ తన మనసుకి నచ్చిన అమ్మాయితో తను బాబునే కన్నాడు. అలాంటప్పుడు అక్కడే న్యాయం ఉందని నా మనసు చెప్తుంది. అందుకే వెన్నెలని పట్టుకొని ఇంటికి తిరిగి తీసుకొస్తాను. నా ఆయన భార్య స్థానంలో నిలబడతాను. ఆయన తన భార్యని ఇంటికి తీసుకురాకుండా ఎక్కడో ఉంచడం సబబు కాదు అని చెప్పి ఇక బాబుని తీసుకొని కావ్య గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అమ్మమ్మగారు, అమ్మ కావ్య, వెన్నెల ఎక్కడుందో తెలుసుకున్నావు, తనని కలవాలనుకుంటున్నావు, కానీ నువ్వు అని అంటుంది. అమ్మమ్మగారు, నేను అంటే నా జీవితం, నా జీవితమే ముళ్ళ పొదల్లో దాగి ఉంది. ఆ ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. నిజంగా వెన్నెలకి తనకి సంబంధం ఉంటే నేను ఇంటికి రానమ్మమ్మగారు, అట్నుండటే నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఈ ఇంట్లో ఉండి అందరితో నానా మాటలు అనిపించుకోకుండా నేను నా దారిని చూసుకోవడమే మంచిదనుకుంటున్నాను. నా గురించి మీరు అలాగే తాతగారు ఇంతకాలం సొంత మనవరాల కంటే ఎక్కువగా చూసుకున్నా మీకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వస్తాను అమ్మమ్మగారు అని చెప్పి కావ్య బాబుని తీసుకుని బయలుదేరుతుంది. Raj get together party start అవుతుంది. రాజ్ దగ్గరికి తన చిన్ననాటి స్నేహితులు అందరూ వస్తూ ఉంటారు. ఒరే రాజ్, ఎన్ని సంవత్సరాల తర్వాత మనందరం ఉన్నాము, ఇక్కడే హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకున్నా కలవడానికి మనకి టైమే ఉండటం లేదు. ఈరోజు ఒక్కరోజు మనందరం చిన్ననాటి జ్ఞాపకాల దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పి అందరూ ఇక రాజ్ని పలకరిస్తూ కవ్విస్తూ ఉంటారు. శ్వేత వస్తుంది. శ్వేత, ఎందుకు ఈ గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేశావు ఇంకొన్ని రోజులు అనగానే, ఎందుకు రాజ్, ఎందుకు గెట్ టుగెదర్ పార్టీ గురించి భయపడుతున్నావు? ఏ నీ ఫ్రెండ్ వెన్నెల ఇక్కడికి వస్తుందా అనగానే, శ్వేత, వెన్నెల గురించి నీకు తెలుసు కదా అని అంటారు. తెలుసు గాని ఆ వెన్నెలకి ఎప్పుడో పెళ్ళయ్యి బాబు పాప కూడా ఉన్నారు. మరి ఆ వెన్నెల గురించి నువ్వు అబద్ధం కావ్యకి చెప్పావా రాజ్ అని అంటుంది. అంటే అనగానే, అంటే కాదు రాజ్, నువ్వు ఏదో దాస్తున్నావు, ఆ నిజాన్ని కావ్యకి తెలియకుండా నీ ఫ్యామిలీకి తెలియకుండా ఉంచాలనుకుంటున్నావు, కానీ అది తప్పు రాజ్, కావ్యకి ఇకనైనా నిజం చెప్పు రాజ్ అని అంటుంది శ్వేత.
శ్వేత అని అంటారు. అవును, నువ్వు ఏ తప్పు చెయ్యవని నాకు అనిపించినట్టే కావ్యకు కూడా అనిపించింది. కానీ బాబుని తీసుకొచ్చి నువ్వు ఏదో ఉద్ధరించాను అనుకున్నావు, కానీ కావ్యకు కాదు ఉద్ధరించింది, నీ ఫ్యామిలీకి నువ్వు ఉద్ధరించావు. నీ ఫ్యామిలీ పరువు బయటికి రాకుండా జాగ్రత్త పడ్డావు. కానీ ఆ పిచ్చిది వెన్నెల అనే అమ్మాయి ఉందేమో నీకు తోడుగా నిలిపి తను వెళ్ళిపోదాము అనుకుంటుంది. ఈ బాబు నీ కొడుకు కాదని నాకు తెలిసిపోయింది అని అంటుంది శ్వేత. అవును శ్వేత, వీడు నా కొడుకు కాదు, కానీ నా రక్త సంబంధమే అని అంటారు. అంటే అని అంటుంది. అంటే అని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు రాజ్. అవునా, అంటే వీడు మీ వారసుడేనా అని అంటుంది. అవును, ఆ నిజం ఇప్పుడు చెప్తే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే నా జీవితాన్ని నేను పణంగా పెట్టాను. కావ్య నన్ను అర్థం చేసుకుంటుందని ఆశిస్తున్నాను. ఇన్ని రోజులు భర్తని నమ్మే ఒక భార్య హఠాత్తుగా రెండో భార్య ఉండి అలాగే తనకి మనవడు పుట్టాడు అంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితాలే తారుమారు అయిపోతాయి. అందుకే నా జీవితం ఎలా ఉన్నా నా కుటుంబంలో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ విషయం కావ్యకు నువ్వు ఎప్పటికీ చెప్పకూడదు. కళావతికి ఈ జన్మలో వెన్నెల అనే మనిషి దొరకదు. అలాంటప్పుడు కళావతి ఎప్పటికీ నా జీవితంలో ఉండిపోతుంది, నన్ను అర్థం చేసుకుంటుంది. అంతకంటే ఎక్కువగా నేను ఏమీ చెప్పలేను. వస్తాను శ్వేత అని చెప్పి రాజిక బయటికి వస్తూ ఉంటారు. కరెక్ట్గా కావ్య బాబుని తీసుకుని కారులో వస్తూ ఉంటే పెద్ద యాక్సిడెంట్ అవుతుంది కావ్య కారుకి. బాబుని గట్టిగా పట్టుకొని కిందికి పడిపోతుంది కావ్య. బాబు సేఫ్గా ఒక గడ్డిలో పడిపోతారు. కావ్యకి విపరీతమైన దెబ్బలు తగలడంతో స్పృహ కోల్పోతుంది. కరెక్ట్గా రాజ్ పార్టీ నుండి బయటికి వచ్చేలోపు కరెక్ట్గా ఈ యాక్సిడెంట్ చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఎదురుగా బాబు ఏడుస్తూ ఉంటారు. కళావతి స్పృహలో లేకుండా ఇక మొత్తం బ్లడ్తో నిండిపోతుంది. కావ్య అని మొదటిసారిగా ప్రేమగా తన పేరు పెట్టి అరుస్తారు రాజ్. హుటాహుటిన ఇక హాస్పిటల్ని కావ్యని అలాగే బాబుని తీసుకుని వెళ్తారు రాజ్. కళావతి, నీకేం కాకూడదు, నీకేం కాకూడదు. ఈరోజు నా మనసులో ఉన్న నిజాన్ని నీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ నిజం నువ్వు ఎప్పటికీ తెలుసుకోకుండా అలాగే ఎవరికి చెప్పకుండా ఉంటావనుకున్నాను. నీ మీద ఉన్న ప్రేమని ఈరోజు బయటికి చెప్పాలనుకున్నాను. కానీ కళావతి, నా నుండి నువ్వు దూరం అయిపోతావా? నిన్ను ఎలా అవరిస్తాను అని చెప్పి బాధపడుతూ ఆ హాస్పిటల్కి చేరుకుంటారు రాజ్. ఇక హాస్పిటల్లో కావ్యకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బాబు ఏడుస్తూ ఉంటాడు. కావ్య బాబుకు చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ, కావ్య నువ్వు బ్రతకాలి, నీ విషయంలో మేము ఎన్నో తప్పులు చేశాము, మా కుటుంబం నిన్ను ఎలవేసింది, కానీ నీకు మంచి జీవితం ఇక్కడి నుండి ఇవ్వబోతున్నాను. నాకు దాచుకునే నా ప్రేమంతా నీకు ఇవ్వాలనుకుంటున్నాను. నువ్వు బ్రతకాలి కళావతి, నువ్వు బ్రతకాలి అని చెప్పి కావ్య తన విషయంలో, కుటుంబం విషయంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు రాజ్ హాస్పిటల్లో. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.